హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈ వీడియోలో నేను దొండకాయ ఫ్రై చేస్తున్నానండి. ఇది చాలా సింపుల్, మనం ఎక్కువ మసాలాలు అలాంటివి వాడకుండా చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకుందాం అనేది చూడండి. దొండకాయతో చాలా రకాలు చేసుకోవచ్చండి. అలాగే నేనైతే మన ఛానల్లో రెండు రకాలైతే పెట్టానండి. ఒకటి దొండకాయ పాలు కర్రీ చేశాను, ఇంకొకటి వచ్చేటప్పటికి దొండకాయ పచ్చడి అండి. ఇదొక్క రకం అనమాట. ఇది ఫ్రై అండి, ఇది అందరూ నార్మల్గా ఇళ్ళల్లో చేసుకునేది. దీంట్లో అయితే ఏమి మసాలాలు వాడకుండా మనం ఫ్రై చేసుకుంటున్నాం అనమాట. ఇది కూడా చాలా బాగుంటుందండి. రసం దీనికి కాంబినేషన్ రసం బాగుంటుంది, పప్పు బాగుంటుంది, వాటితో కూడా చాలా బాగుంటుంది. లేదా ఉట్టి రైస్తోని కూడా బాగుంటుందండి. ఈ వీడియో కానీ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, తప్పకుండా చూడండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఆయిల్ వేసినాక ఆయిల్ కొంచెం వేడైన తర్వాత కొంచెం ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడేటప్పుడే జీలకర్ర కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇది వేగినాక ఎండుమిర్చి కూడా 2 వేసుకోవాలండి. ఉల్లిపాయలు మనము సన్నగా తరుక్కొని పెట్టుకున్నాం కదా, అలాగే 2 పచ్చిమిర్చి ఇవి కూడా వేసేయాలండి. చూడండి, ఇది కొంచెం పోపు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసి ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే ఉల్లిపాయ ముక్కలు మంచిగా వేగాలండి, వేగితేనే మనకి టేస్ట్ వస్తుంది. చూడండి, వేగుతున్నప్పుడే కొంచెం చిటికెడు పసుపు వేసేసుకుందాము. తాలింపులోనే పసుపు వేసుకుంటే పచ్చి వాసన రాకుండా ఉంటుందన్నమాట. ఇలా వేసిన తర్వాత కొంచెంసేపు ఉల్లిపాయలు అనేవి మగ్గాలండి ఆయిల్లో. ఈ దొండకాయ ఫ్రై అనేది కొంచెం టైం పడుతుంది, కానీ మనము ఇది ఫ్రైలా చేసుకొని మంచిగా రసంతో తిన్నాం, సూపర్ ఉంటుందండి. చూడండి, ఇప్పుడు ఇది మంచిగా ఆయిల్లో కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా మిక్స్ అయిపోయి ఇది బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యే వరకు కూడా మనము మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. ఇప్పుడే సాల్ట్ వేసేస్తే ఈ ముక్కలకు సాల్ట్ అనేది మంచిగా పడుతుందండి. మన రుచికి తగినంత సాల్ట్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. ఈ సాల్ట్ అంతా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. ముక్కలన్నింటికి పట్టే వరకు ఇలా కలుపుకొని కొంచెం వదిలేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోతాయి అన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇది బాగా ఫ్రై అయ్యే వరకు అయితే మనము కలపాల్సి ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒక 5-10 నిమిషాలు వదిలేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ఫ్రై అయ్యే వరకు వేపాల్సి ఉంటుంది.
చూడండి, ఈ విధంగా వచ్చింది కదా. ఇంకా వేగాలండి ఇది బాగా, అంటే గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేయాల్సి ఉంటుంది. మనం డీప్ ఫ్రై చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది, కానీ ఆయిల్ ఎక్కువ పడుతుంది కాబట్టి ఈ విధంగా కొంచెం ఆయిల్తో కూడా మనము ఫ్రై అనేది మంచిగా చేసుకోవచ్చు. దీంట్లో కొబ్బరి పొడి వేసుకున్నా కూడా చాలా కమ్మగా ఉంటుందండి మసాలా. అది ఒకసారి నేను వండి చూపిస్తాను. ఇప్పుడైతే ఇది నార్మల్గా అందరూ వండుకునేవి అనమాట. ఇది చాలామంది చేస్తారు నార్మల్గా. అంటే ఎక్కువ ఫ్రైలు తినే వాళ్ళకైతే చాలా ఇష్టం ఉంటుంది. కొంతమంది కర్రీలాగా తింటారు కదా, టమాటా కాంబినేషన్తో తింటారు, అది కూడా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మన రుచికి తగినంత కారం అయితే వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. కారం వేసిన తర్వాత ఎక్కువసేపు మనము స్టవ్ మీద ఉంచకూడదు, మంట పెట్టకూడదండి. అంటే బంద్ చేసుకొని స్టవ్ కారం వేసిన తర్వాత కలుపుకొని బంద్ చేయాలి. అప్పుడు మనకి బ్లాక్ కలర్ రాకుండా ఉంటుంది. లేదంటే కారం మాడిపోతుంది కదా, కలర్ మారిపోతుంది. చూడండి, రైస్తో వేడి వేడి రైసు, వేడి వేడి కూర అండి, సూపర్ ఉంది.